స్మరవారం వారం స్మరవారం వారం చేతస స్మరణందకుమారం స్మరవారం వారం చేతస స్మరణందకుమారం.
లేకపోతే జీవితమే లేదు అన్నంత దూరం తీసుకొచ్చింది కలియుగం మొదటి పాదము ఐదు వేల నూట యాభై సంవత్సరాలకైతే. మరి కలియుగం నాలుగో పాదానికి వెళితే ఎంత డెవలప్మెంట్ అవుతుందో, మనం ఇంకెన్నిసార్లు పుట్టాలో. పుట్టానవద్దా? పుట్టవద్దు. మనకి చాసిన మొదటి పాదం చాలు, చూసిన సెల్లు చాలు. ఇల్లు లేని వాళ్ళు ఉంటే ఉండవచ్చు, కానీ సెల్లు లేని వాళ్ళు అయితే లేరు ప్రపంచంలో. ఎందుకోసం లేకపోతేనే వాడి పెద్ద తప్పు కిందకి వచ్చేసింది అది. అందుకోసం ఈ కలియుగంలో కలిపురుషుడు చిత్ర విచిత్రమైనటువంటి యొక్క ఆటలాడుతూ ఉంటాడు. భగవంతుని యొక్క అవతారాలలో చెప్తారు అనంతమైన అవతారాలు స్వామివి అని కలికావతారంతో మత్స్య అవతారంతోనే ఆరంభమైంది అని మనకు తెలుసు. కానీ చాలా అవతారాలు ఎత్తాడు స్వామి. దివ్యమైనటువంటి యొక్క అనేకమైనటువంటి అవతారాల ద్వారా మొట్టమొదటి అవతారం ఆదిపురుష అవతారం. ఆ ఆదిపురుష అవతారంలో స్వామి సర్వవ్యాపకుడై అంతటా నేనే ఉన్నాను అని నిరూపించాడు. రెండవది, తాను నిరూపించినా కూడా నేనే దేవుణ్ణి అనుకుంటే నవ్వుతారు గనక తన గురించి చెప్పి భక్తులు దర్శించేవాళ్ళు కావాలని తానే సనక సనందన సనత్కుమార సనత్సుజాతన అనేటువంటి ఒక నాలుగు రూపాలు తానే పొందాడు. వీళ్ళు ఏం చేశారు అంటే రోజు వైకుంఠానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఒక స్వామిని సేవించి వచ్చేవాళ్ళు. వస్తే ఏం జరుగుతుంది, ఎక్కడికి వెళ్ళారండి అని అడిగితే మనం ఏమంటామండి, మేము వైకుంఠానికి వెళ్ళి వస్తున్నాం. రోజా? రోజు రోజు ఒక్కసారైనా? ఒకసారే కాదు, మూడు పూటలు వెళుతున్నాం. మనం కూడా ఆలయానికి మూడు పూటలు వెళ్ళాలి, మూడు సార్లు వైకుంఠానికి వెళ్ళాలి. ఎక్కడుంది మనకు వైకుంఠం అంటే మన ఊళ్ళో ఉన్న ఆలయమే వైకుంఠం. మనం లేచాం, స్వామికి కూడా సుప్రభాతం అయిందా లేదా అని పోయి చూడాలి. మనం భోజనం చేసాం, స్వామికి కూడా అరిగింపు అయిందా లేదా తెలుసుకోమన్నా వద్దా? మనం నిద్రపోతున్నాం సాయంకాలం, స్వామి దగ్గరికి కూడా ఏకాంత సేవ జరుగుతుందా లేదా, రోజు మూడు సార్లు పోవాలి. సనక సనందన సనత్కుమార సనత్సుజాతన అవతారం. పరమాత్ముడే తన ఉనికిని తెలుసుకోవడానికి తానే ప్రయత్నించాడు.
మరి మన పేరు మనం చెప్పుకోకపోతే ఎదుటి వాళ్ళకి ఎట్ట తెలుస్తుంది? ఏ పేరు బట్టి పిలిస్తే ఆ పేరుతో మనం బలుకుతామండి. అందుకోసం భగవంతుని గురించి, భగవద్ వైభవాన్ని గురించి తెలియజెప్పడానికి లోకానికి సనత్కుమార సనక సనందన సనత్కుమార సనస్సుజాతనుడు అనే అవతారం ఎత్తాయట. దాని తర్వాత భగవంతుణ్ణి చూడాలి అంటే భగవన్ నామాన్ని పాడాలి. పాడాలి అంటే భగవంతుడు ఆనందించేది గానామృతంతోనే తానే నారదావతారాన్ని ఎత్తాడు. నాలుగవది భూదేవిని రక్షించడానికి వరాహావతారాన్ని ఎత్తాడు. ఆ తర్వాత ఐదవ అవతారము నర నారాయణ. గురువు ఆయన్నే, శిష్యుడు ఆయన్నే. ఎక్కడ ఉన్నది నరనారాయణ అవతారం? మీరు ఎప్పుడైనా బద్రికాశ్రమం వెళితే చూడవచ్చు. నరపర్వతం, నారాయణ పర్వతం అంటే రెండు పర్వతాలు ఉన్నాయి అక్కడ. నారాయణ పర్వతం ఏమో చాలా నిటారుగా ఉంటుంది, నరపర్వతం ఏమో తల వంచి ఉంటుంది. అంటే గురువు గారికి శిష్యుడు ఎప్పుడు కూడా తల వంచి ఉండాలి. నరనారాయణ అవతారమే. ఆరవది దత్తాత్రేయ అవతారం. అత్రి మహర్షి అనసూయాదేవికి పుట్టాట. అత్రి అంటే త్రీ అంటే ఇంగ్లీష్లో కానీ, త్రీ అంటే సంస్కృతంలో కానీ మూడే. ఆ మూడు లేనివాడు, మూడు లేనివాడు అంటే ఇంగ్లీష్లో మూడు లేనివాడు కాదు, ఈ మూడు లక్షణాలు లేనివాడు అత్రి మహర్షి. ఎవరి మీద ద్వేషము లేదు అతిగా, ఎవరి మీద అతి ప్రేమ లేదు, ఎవరి మీద ఉదాసీనత లేదు. అంటే త్రిగుణాలకు అతీతుడైన వాడు కనుక అత్రి అన్నాడు. అటువంటి వానికి అనసూయ భార్య. అనసూయాన్ని రాసి దాని నుంచి నా తీసేయండి, అసూయ. అసూయకు మధ్యన నా పెడితే అనసూయ అవుతుంది. ఆ అనసూయాదేవి అత్రి మహర్షులకు పిల్లలు లేకపోతే, పిల్లలు లేని వాళ్ళు ఏం చేస్తారంటే దత్తత తీసుకుంటారు. కనుక ఆ అత్రి అనసూయ ఇటువంటి గుణములు కలిగిన వాళ్ళు కనుక భగవంతుడే వాళ్లకు దత్తపుత్రుడై వచ్చాడు. ఆయన పేరే దత్తాత్రేయ స్వామి. ఆరో అవతారము దత్తాత్రేయ అవతారము. దాని తర్వాత ఏడవ అవతారము హంసావతారము అని మంత్రశాస్త్రాన్ని అంతా కూడా పెద్ద పెద్ద మహానుభావులకు అందించినటువంటి యొక్క. దాని తర్వాత ఎనిమిదవ అవతారము సుయజ్ఞావతారము అని. తొమ్మిదవ అవతారము కర్దమ ప్రజాపతికి దేవహూతికి పుత్రుడు పుత్రుడిగా పుట్టినటువంటి అవతారము కపిల అవతారం. వాస్తవంగా భాగవతం చెప్తే ఆదవు కపిలస్య జననమని మొదటి రోజున కపిలావతారం రావాలి. మనకెప్పుడు ఇక్కడ ఏమిటో ఆశ్రమం మహత్యం కానీ రెండు రోజులకో రెండున్నర రోజులకో వస్తుంది ఇక్కడ. దాని తర్వాత పదో అవతారము హయగ్రీవ అవతారం. ఋష్యాదులందరూ యజ్ఞం చేస్తూ ఉంటే మంత్రార్థాలన్నీ చెప్పినటువంటి ఒక మహనీయమైనటువంటి యొక్క అవతారము హయగ్రీవ అవతారము. దాని తర్వాత పదకొండవ అవతారమే భరతుని యొక్క తండ్రిగా వృషభదేవ అవతారాన్ని ఎత్తాడు స్వామి. లోకంలో దేనివల్ల ఆనందపడతారు అంటే తపస్సు చేసినా నిద్ర వస్తుంది, అలసట వస్తుంది, ఆకలి వేస్తుంది, యజ్ఞాలు చేసినా అంతే. అన్నిటికంటే ఆనందమైంది ఏమిటి ప్రపంచంలో అంటే సత్సంగం. సత్సంగమే మించింది ఏమీ లేదు అని నిరూపణ చేసిన మహనీయుడు వృషభదేవావతారం. ఇంట్లో కూడా సత్సంగం చేయాలి రోజు. అందుకే మనవాళ్ళు వెనకటి కాలంలో పిల్లల ముందర మాట్లాడే మాటలు కొన్ని ఉంటాయి, మాట్లాడకూడని కొన్ని ఉంటాయి కనుక తల్లి తండ్రి ఇద్దరు కూడా లేచి మబ్బులో మాట్లాడుకునేవాడు. పిల్లల్ని కూర్చుండబెట్టుకుని ఒక సత్సంగం. ఇంతవరకు ఏం చేసాం ఉదయం నుంచి, ఈ మధ్యాహ్నం నుంచి ఏం చేయాలి, మరి సాయంకాలం ఏం చేయాలి అంటే అందరూ ఇంటి వాళ్ళు మాత్రమే కూర్చొని మాట్లాడాలి. మనం మాట్లాడుకోకపోతే బయట వాళ్ళు వచ్చి ఇంట్లో వస్తారు. అందుకోసమై సత్సంగం చాలా గొప్పది అని నేర్పిన మహనీయుడు వృషభదేవావతారము. దాని తర్వాత ధ్రువునకు దర్శనమిచ్చినటువంటి యొక్క అవతారం. భగవంతుడు ఎంతటివాడు అంటే ఎంత చిన్నవాడు ధ్రువుడు, ఎంత పెద్దవాడు భగవంతుడు అంటే సామాన్యమైన ఒక రాజు కొడుకు ధ్రువుడు. మరి ఈయనే రాజాతి రాజాయ ప్రసన్న సాయినే, వేదాల చేత స్తుతింపబడ్డటువంటి భగవంతుడు ఒక్క పిల్లవాడు పిలిస్తే దేవతలందరినీ తీసుకొని వచ్చాడు భగవంతుడు అంటే ఎంత అక్కడ ధ్రువుని భక్తి గొప్పదా అంటే కాదు, ఉండొచ్చు భక్తి, కానీ భగవంతుని యొక్క ఉదారం అంత గొప్పది. అంతవాడైనా కిందికి దిగి వచ్చినటువంటి యొక్క ధ్రువునికి దర్శనమిచ్చిన అవతారము. పదమూడో అవతారము పృథు చక్రవర్తి అవతారం. పృథివిని కన్నబిడ్డలాగా భావించి భూమి మీద ఏమేం చేయవచ్చు అని నిర్మాణాలు, వ్యవసాయాలు, వృక్షాలు, పర్వతాలు, నదులు ఎలా ఉండాలి అని మనకు కథ ముందులో వస్తుంది. దివ్యమైనటువంటి యొక్క పృథు చక్రవర్తి అవతారం. దాని తర్వాత పద్నాలుగోది కించపన్ముచ్యతే జంతురు జన్మ సంసార బంధనాదు. పండితులకే దర్శనమిస్తాడా భగవంతుడు? ఫలాని కులం వాళ్ళకే ఇస్తాడా భగవంతుడు దర్శనం? ఫలాని మతం వాళ్ళకే ఇస్తాడా భగవంతుడు దర్శనం? పోనీ మనుషులకే ఇస్తాడా అంటే కాదు. ఎవ్వరు ప్రేమగా కోరితే వాళ్లకు దర్శనమిస్తానని ఒక ఏనుగు కోరితే గజేంద్ర మోక్షం, ఆ ఏనుగు మోక్షం ఇవ్వడానికి వచ్చాయట భగవంతుడు. వచ్చి ఏం చేశాడు అంటే, గజేంద్రుడు పూర్వజన్మ స్మృతి ఉన్నవాడే, ఏనుగై పుట్టాడు ఏదో కారణంగా కథలో వస్తుంది. భగవంతుని పాదం మీద ఒక పువ్వు పెట్టాలనే కోరిక కలిగిందండి నాకు. ఒక్క పువ్వు లేదా చెరువులో. నీకేం కలిగింది? కోరిక కలిగింది కదా. ఇదిగో నేను నా చేతిలో ఉన్న కమలాన్ని నీకు ఇస్తున్నాను, ఇదే పెట్టు. ఎంత దయామయుడండి పరమాత్మ. పువ్విచ్చాడు. పువ్విచ్చావు కానీ స్వామి నీ పాదం అక్కడ ఉంది, పువ్వు ఇక్కడ ఉంది, నేనేం చేయాలి? పెట్టలే పెట్టే శక్తి నాకు లేకుండా అయిపోయింది అంటే, నీకు ఆ పువ్వు పెట్టడానికి పాదం కావాలా అని తన పాదాన్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా జాపి పెట్టు, దీని మీద పువ్వు అన్నాడు. పెట్టించుకొని మరి మోక్షం ఇచ్చాడట. ఒక జంతువుకి ఇచ్చాడు. అదే గజేంద్రుడికి దర్శనమిచ్చినటువంటి యొక్క దివ్యమైన అవతారము పద్నాలుగవది. పదిహేనవది చిన్న పిల్లవాడు పిలిస్తే వచ్చాడు. ప్రహ్లాదుడు పిలిస్తే అందరికీ భయమే సింహం అంటే. కానీ సింహం పిల్లకు సింహం దగ్గరికి పోవడానికి భయం ఉంటుందా? ఉండదు కదా. అట్టగే అందరికీ నన్ను చూస్తే ప్రహ్లాద నీకు భయం వేయడం లేదా అన్నట నరసింహస్వామి. స్వామి, సంసారం కంటే భయమా నిన్ను చూస్తే? అన్నిటికంటే పెద్ద భయమే సంసారం. ఆ సంసారంలో ఉండేటువంటి యొక్క ఘోరాన్ని చూసినటువంటి నేను నిన్ను చూస్తే నాకెంత ఆనందం అనిపిస్తోంది. అందుకోసం నిన్ను చూస్తే భయపడే వాళ్ళు ఉండవచ్చు, భయపడుతుండవచ్చు, భయపడి ఉండవచ్చు. మా నాన్నగారిలాగా మా నాన్నగారికి కూడా భయపడ్డా భయభక్తి ప్రేమ విశ్వాసాలు ఉండాలి కదా. నాకు భక్తి ఉన్న మా నాన్నకు భయం ఉంది కదా, ఆయన కూడా మోక్షం ఇస్తాను అని చెప్పాడు. మొక్కింది మొదలు ఈయనైనా ఇచ్చింది మోక్షం మొదలు హిరణ్యకశ్యపుడికండి. మరి మొక్కింది గజేంద్రుడైనా పాడలేదు, ఆడలేదు, భక్తి లేదు. మొసలికి కాయ కాలు పట్టుకొని రక్తం పీరుస్తుంది అది, దానికి మొదలు మోక్షం ఇచ్చాడు. అంటే నన్ను మొక్కితేనే కాదయ్యా, నన్ను మొక్కిన వాళ్ళను మొక్కినా మోక్షం ఇస్తాను నీకు అన్నాడు పరమాత్ముడు. అంత సులభుడు. పదహారో అవతారమే దేవతలకు రాక్షసులకు, రాక్షసత్వం అంటే ఏమిటి, దేవత్వం అంటే ఏమిటి అని నిరూపించి ఆ దేవతాతత్వం కలిగినటువంటి యొక్క మంచి మనస్సు కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా మృతము లేని స్థితి, అమృతాన్ని పంచిన అవతారమే దివ్యమైనటువంటి కూర్మావతారము. పదిహేడవది ధన్వంతరి అవతారం. లోకంలో ఎన్నో రకాలైన ఔషధాలు ఉన్నాయి, వాటిని గుర్తించి రోగగ్రస్తులకు ఎలాగా చికిత్స చేయాలో చెప్పినటువంటి యొక్క దివ్యమైనటువంటి అవతారము. ఔషధులన్నీ కూడా తీసుకొచ్చి అద్భుతమైనటువంటి యొక్క యోగాలను కలిగింపజేసి రోగాలను తీసివేసిన దివ్య అవతారమే ధన్వంతరి అవతారము. అది పదిహేడవది. పద్దెనిమిదవది మోహిని అవతారము. అమృతాన్ని పంచాడు. ఎవరికి పంచాలి, ఎవరికి పంచకూడదు, ఎవరు మోహంలో పడతారు. మోహంలో పడ్డవాళ్లకు మృతం, మోహంలో పడని వానికి అమృతం. అందుకోసమే శ్రీకృష్ణ భగవాను యొక్క అవతారంలో బృందావనానికి సద్దులకు వెళ్ళినప్పుడు ఈయన అందరి సద్దులు తింటున్నాడు. తింటుంటే తిండి మీద మనసు ఉండేవాడు కొంతమంది ఉంటారు, భగవంతుని మీద మనసు ఉండేవాడు కొంతమంది ఉంటారు. అందుకోసం పక్కకొకడు కూర్చొని చమత్కారంగా, అరే కృష్ణుడు చూడరా ఎంత బాగా ఎగురుతున్నాడు అంటే వాడు చూసే వరకు వీడి విచ్చల్లో లడ్డు తీసుకుని వీడు తిన్నాడు. అంటే వీడికి లడ్డు బాకీ ఉంది, ఆయనకేమో భగవంతుని దర్శనం బాకీ ఉంది. అందుకోసమే మృతము లేనటువంటి మోహ వికారాలను తీసివేసినటువంటి దివ్యమైన అవతారం పద్దెనిమిది మోహిని అవతారం, పంతొమ్మిది వేదాలు రక్షించిన మత్స్య అవతారం. దాని తర్వాత ఇరవైవది పృశ్ని గర్భ అవతారం. భగవంతుణ్ణి కోరుకున్నారు మా కడుపులో జన్మించాలని. ముందుగా మొదటి జన్మలో పృశ్ని గర్భంలో పుట్టాడు, వాళ్లే మళ్ళా పుట్టారు. రెండవ జన్మలో వాళ్ళకే అతిథి కశ్యపులకు వామనుడిగా జన్మించాడు. మూడోసారి వాళ్లే పుట్టారు. ఎవరు వాళ్ళు అంటే దేవకి వసుదేవులు. మూడోసారి పుట్టాడు. పుట్టాలనే కోరుకున్నాడు, కానీ పెంచాలని కోరుకోలేదు కనుక ఏ యథామాం ప్రపద్యంతే తాం స్థధైవ భజామి, ఎవరెంత కోరుకుంటే అంతే ఇస్తాను నేను, కానీ ఏమీ కోరుకోకపోతే అన్నీ ఇస్తాను అన్నాడు భగవాన్. దివ్యమైనటువంటి యొక్క ఇరవై ఒకటో అవతారమే భూమిని కొలిచిన ఉదారావతారము అంటారు. భగవంతుడు అనుకున్నాట, ఈ భూమి మీద నేను ఉన్నానని కొందరు, లేనని కొందరు, ఉంటాడని కొందరు, ఉండడు అని కొందరు, ఇలాగా నానా రకాల ప్రశ్నలు వేసుకొని పాపం వాళ్ళు జన్మలు ఎత్తి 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 అలసిపోతున్నారు కనుక ఇక అందరినీ నా పాదంతోనే అనుగ్రహిస్తానని భూమి మీద పాదం పెట్టేసి మొత్తం గడ్డి పరక మొదలుకొని వేదశాస్త్రాధ్యయనాలు చేసిన మహానుభావులు రాజులు చక్రవర్తుల వరకు తన పాదాన్ని పెంచితే పాదం తాకింది అంతే, మోక్షం వచ్చింది వాళ్ళకు. ఇక్కడ చూసిండ్రు ఎంత భగవంతునికి అనుగ్రహం, ఇక్కడ మా లోకంలో కూడా పాదం పెట్టండి, బ్రహ్మాది దేవతలు తరించడానికి అక్కడో కారు పెట్టాడు వామనావతారం. చివరి వరకు ఈ పాదం పెట్టడానికి కారణభూతులు ఎవరో ఆయన నెత్తి మీద పాదం పెట్టాడు బలిచక్రవర్తి మీద. అప్పుడు బలిచక్రవర్తి అడుగుతాడు తమాషాగా, స్వామి స్వర్గం కంటే పెద్ద లోకం ఇచ్చి ఇంత డబ్బిస్తున్నావు, ఇంత ధనం ఇస్తున్నావు, నిన్ను మర్చిపోవడానికా అని.
నేనిచ్చింది మీకు ఎప్పుడూ క్షేమమే ఇస్తుంది. నేను సంపాదించాను, నేను కూడబెట్టాను, నేను సా తెచ్చాను అనుకుంటే అది నీకు ప్రమాదం. భగవంతుడు ఇచ్చాడు అనుకున్న ఒక మాట, నేనే వచ్చి నీ ఇంటి ముందర కాపలా ఉంటా అన్నాడు భగవంతుడు ఉన్నాడు ఈనాటికి వరకు కూడా. అదే దివ్యమైన వామనావతారము. దాని తర్వాత గర్వాంధకారంలో ఉండేటువంటి యొక్క క్షత్రియులందరినీ కూడా నిక్షత్రియ పృథివీ చేయడాని కోసం బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన క్షత్రియాంశతోని జన్మించి దుష్టులను సంహరించిన దివ్యమైన అవతారమే పరశురామావతారం పరమాత్మ. ఆ తర్వాత వేదాలు శాస్త్రాలు కుప్పగా ఉంటే వేద విభాగాన్ని శాస్త్రజ్ఞానాన్ని అన్నీ చెప్పి అందరికీ అర్థమయ్యేటి చేసినటువంటి యొక్క పరమాత్మనే వేదవ్యాసావతారంగా ఎత్తాయట. ఆ వేదవ్యాసావతారమే ఇరవై మూడవ అవతారంగా. ఇరవై నాలుగో అవతారమే సత్యధర్మ సనాతనాన్ని భూమి మీద నిలపడాని కోసం ధర్మావతారంగా వచ్చినటువంటిదే శ్రీ రామచంద్రమూర్తి యొక్క అవతారము. ఇరవై ఐదవది బలరామావతారము. ఇరవై ఆరవది, ఆ ఇరవై ఆరు సంఖ్య కూడా ఎందుకు పెట్టాడంటే ఆరును రెండు ఎనిమిది అంటే పుట్టింది అన్నాడు ఆయనే. ఎనిమిదో తిథి నాడే పుట్టిండు, అష్టమి నాడు. అందుకోసమే అష్ట కష్టాలు వచ్చినాయండి మాకు అని కొంతమంది అంటారు. అష్టవిధమైన సుఖాలు వచ్చాయని కొంతమంది అంటుంటారు. అష్ట కష్టాలు ఏమిటో అష్ట సుఖాలు ఏమిటో తర్వాత తెలుసుకుంటాం అనుకోండి. ఇరవై ఆరవ అవతారం, ఇరవై ఏడవదే ఇప్పుడు నడుస్తున్నటువంటి యొక్క బుద్ధావతారం. స్వామి కదలడు, మనల్ని కదిలిస్తాడు, మాట్లాడడు, మనల్ని మాట్లాడిస్తాడు. ఆయన వినడు, వింటాడు. ఆయన తినడు, మనతో తినిపిస్తాడు. బుద్ధావతారం అంట. కదలకుండా మెదలకుండా ప్రపంచాన్ని కదిలింపజేసే దివ్యావతారము. ఆ తర్వాత ఇరవై ఎనిమిది రాబోయేటువంటి యొక్క కలికావతారము. కలికావతారంలో పరమాత్ముడు అవతారం ఎత్తి ఏ ఏ దుష్ట సంహారం చేయాలో చేసిన తర్వాత మళ్ళీ ఏమవుతుందట? సత్యయుగం ప్రారంభం అవుతుంది అని మనకు భగవంతుని యొక్క అవతార గాథల్ని ఇవాళ ఈ పూట చెప్పుకున్నాం. సాయంకాలం నుంచి కథలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దామని విజ్ఞాపన చేస్తూ సుమారుగా నిలయంలో సమయం కూడా హారతితోని పదొక పన్నెండు దివ్యమైన అవతారాలు గురించి చెప్పాడు. అయ్యా, ఈ అవతారాలని ఎవరి కోసం ఎత్తాడు భగవంతుడు అంటే ఇద్దరి కోసం. మంచిని కాపాడడాని కోసం, చెడును తీసివేయడానికి కోసం. మంచిని కాపాడడానికి ముందా చెడును తీసివేయడానికి ముందా అంటే భగవద్గీతలో చెప్పాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. మంచిని కాపాడడానికి నేను ప్రయత్నం చేస్తుంటాను, పరిత్రాణాయ సాధూనాం. దానికి ఎవడైనా అడ్డం వస్తే మాత్రం వినాశాయ చ దుష్కృతాం. మరి ఈ రెండు పనులు ఎందుకంటే చేయడం? ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎక్కడైతే ధర్మం దారి తప్పుతుందో ఆ ధర్మాన్ని రక్షించడాని కోసమై నేను వచ్చి ఈ రెండు పనులు చేసి వెళతాను అన్నాడు పరమాత్మ. ఆ దివ్యమైనటువంటి ఒక అవతార గాథ చెప్పాడు. ఆ తర్వాత ఈ అవతారాలని కూడా నిత్యం స్మరించినంత మాత్రంలోనే మనము ఆయా అవతార కాలాలలో ఉన్నట్టుగా తరిస్తామట. కృష్ణ కథ వింటే మనం ఇక్కడ ఉండి వినడం కాదు, కలియుగంలో కాదు, మనం కూడా ద్వాపార యుగంలోకి వెళ్ళిపోతాం. రామ కథ వింటే మనం కూడా త్రేతాయుగానికి వెళ్ళిపోతాం. నృసింహ చరిత్ర వింటే మనం కూడా కృతయుగానికి వెళ్ళిపోతాం. అక్కడ అప్పుడు పుట్టి పెరిగి స్వామిని చూసి స్వామితోని ఆనందంగా ఉన్నటువంటి యొక్క ఫలం భగవత్కథ ఏది వచ్చినా ఏది విన్నా అది మనకు ఆ ఫలితం వస్తుంది అని మనకు పురాణాలు చెప్తూ ఉంటాయి. ఈవేళ భాగవత మహాత్మ్యం అవుతుంది. రేపటి నుంచి మనం ముందు కథలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కనుక భగవద్ బంధువులందరూ కూడా సకాలంలోనే మళ్ళీ మనం ఇక్కడికి చేరుకొని భగవత్ కథాంశాన్ని మనం వినాలి అని ప్రార్థించుకుంటూ ఆ భగవద్ గుణ గానామృతాన్ని వారు ఒకసారి ఆ వాయిద్యం మీద ఆలాపిస్తారు. ఇంతలోపల హారతి సిద్ధం చేస్తారు. మన కార్యక్రమాన్ని ఈ పూట ముగించుకుంటాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాన్యాయేన మార్గేణ మహిమహేషా గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. గోపాలకృష్ణ భగవానికి. ఆశ్రమం కూడా దాటకపాయ్ జై అంటే. రాజాదిరాజ రామచంద్ర మహారాజుకి. ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీహరయే నమః.
గురువుగారు భాగవత సప్తాహంలో అన్నీ విన్నా స్వామివారికి మనం ఏం చేయాలి? విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్తవేలయ్య విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమతెర పైకెత్తవేలయ్య విన్నపాలు వినవలే వింత వింతలు. తెల్లవారు జామెకే దేవతలు మునులు అల్ల నల్లనంత నింత అదిగో వారే. తెల్లవారు జామెకే దేవ చల్లని తమ్మిరే కుల సారసపు కన్నులు చల్లని తమ్మిరే కుల సారసపు కన్నులు వింత వింతలు పన్నగపు దోమదర పైకెత్తవేలయ్య విన్నపాలు వినవల వింత వింతలు. పవమాన సుతుడు పయటు పాదర విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగరాజులు నిన్ను పొగడగ నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. ప్రహ్లాద నారదాది భక్తులు నిన్ను పొగడగ నీ నామ రూపములకు నిత్య జయ మంగళం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయార్థినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం.